Welcome to VSB media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు.
ఇక ఈనాడు బ్యానర్ వార్తగా ఈరోజు ఏపీలో దొరికే మద్యం బ్రాండ్ల గురించి అయితే ప్రధాన వార్తను ప్రచురించింది. సర్కారు వారి విషపు సుక్క, అమాయకులను పొట్టన పెట్టుకుంటున్న జే బ్రాండ్ మద్యం, చిన్న చిన్న సమస్యలతో మొదలై కాలేయాన్ని తినేస్తున్న మందు, పేద కుటుంబాలతో జగన్ చెలగాటం, ఎవరిని కదిపినా కన్నీటి గాథలే. నాసిరకం హానికరం. రాష్ట్రంలో మద్యం తాగే అలవాటు ఉన్న వారిలో 268 మందితో మాట్లాడగా ఆ సర్వేలో తేలిన వివరాలు ఇవి. జగన్ ప్రభుత్వం అమ్మే మద్యం నాసి రకమైందని 251 మంది, మద్యంతో తీవ్ర అనారోగ్యాలు బారిన పడుతున్నామని 206 మంది, జే బ్రాండ్లతో కనికర రసాయనాలు ఉన్నాయని 218 మంది, ధరలు ప్రభుత్వ విధానంపై అసంతృప్తి వ్యక్తం చేసినది 243 అంటూ ప్రధానంగా ఈ ఏపీలో దొరికే బ్రాండ్లపై అయితే వార్తను ప్రచురించారు. ఇక పెన్షన్ సొమ్మును జమ చేయని సర్కారు, ఇలాగైతే భవిష్యత్తు అంధకారమే, ఐఏఎస్ అధికారుల్లోనూ ఆందోళన, నేటి సంఘ సమావేశంలో చర్చించాలని నిర్ణయం అంటూ మరొక వార్త. ఇక ఎయిమ్స్ రాష్ట్రానికి విలువైన ఆస్తి, కరోనా సమయంలో అత్యుత్తమ సేవలు, గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రశంస, వర్చువల్గా జాతికి అంకితం చేసిన ప్రధాని మోదీ, 1800 కోట్ల విలువైన వైద్య సేవలు అందుబాటులో కన్నా కేంద్ర మంత్రి పవార్. ఇక ప్రతివారం సర్వే చేయిస్తానంటున్న చంద్రబాబు, అభ్యర్థుల పనితీరు బాగుకుంటే మార్చేస్తా, అసంతృప్తులు తటస్థులు మద్దతు కోరండి, జగన్ను ఓడించేందుకు జనం సిద్ధంగా ఉన్నారు, వారితో ఓట్లు వేయించుకోవాల్సింది మీరేనని, జనసేనతో సమన్వయం చేసుకోండి, తెదేపా అభ్యర్థులకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఇక 78 కిలోమీటర్ల లోకో పైలట్లు లేకుండానే జమ్మూ కాశ్మీర్ నుంచి పంజాబ్ వరకు దూసుకెళ్లిన గూడ్స్ బండి. గ్రూప్స్ 2 ప్రీలిమ్స్లో అభ్యర్థులు పరేషాన్, ప్రశ్నల నిడివితో సమయం సరిపోలేదని ఆవేదన, 8 వారాల్లోగా ఫలితాలు వెల్లడి, జూన్ లేదా జూలైలో మెయిన్స్ నిర్వహణ. ఇక సముద్ర గర్భంలో కృష్ణుడికి మోదీ పూజలు, ప్రాచీన ద్వారకా వద్దకు స్కూబా డైవింగ్, దైవానికి కానుకగా నెమలి పించులు, మరో సాహసం చేసిన ప్రధాని, దివ్యానుభూతికి లోనయ్యానని వెల్లడి, దేశంలో పొడవైన తీగల వంతెన ప్రారంభం. ఇక ఆంధ్రజ్యోతి, మోదీ స్కూబా డైవింగ్, గుజరాత్ సముద్ర గర్భంలో ద్వారకా సందర్శన, శ్రీకృష్ణుడికి పూజలు, నెమలిఈకల సమర్పణ. ద్వారకను స్పర్శించినప్పుడు నాటి ప్రాచీన వైభవాన్ని, దివ్యత్వాన్ని అనుభూతి చెందానన్న మోదీ, దేశంలోని అతిపెద్ద తీగల వంతెన సుదర్శన్ సేతును ప్రారంభించిన ప్రధాని. కాంగ్రెస్ హయాంలో అన్ని స్కామ్లే, వాటిని అడ్డుకోవటం వల్లే భారీ ప్రాజెక్టులు వచ్చాయన్నారు. నాడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో దేశం ర్యాంకు 11, ఇప్పుడు 5 అన్న ప్రధాని మోదీ వ్యాఖ్యలు. ఇక జగన్ పాపాలకు జేపీ వెంచర్స్ బలి, ఇసుక కాంట్రాక్టర్ సంస్థకు 1908 కోట్ల పెనాల్టీ.
ఒక్కొక్క B2 category రీచ్కు 18 కోట్ల చొప్పున మొత్తం 110 బీచ్లకు జరిమానా విధింపు. ఇసుక అక్రమ తవ్వకాలపై ఎంజీటీ కొరడా, పేరుకే జేపీ తవ్వకాలన్నీ వైసీపీ నేతలవే. తాడేపల్లికి వాటాలు వెళ్లినట్లు ఆరోపణలు, అధికారంగా బుక్ అయింది కాంట్రాక్టు సంస్థే. జగన్ చేతులెత్తేస్తే ఆ భారం జేపీ వెంచర్స్దే. సుప్రీంకు నివేదిక ఇవ్వనున్న కేంద్ర ఏజెన్సీలు. నేడు కొత్త కంపెనీలకు అక్రమాల సమస్య. ఈసీలు లేకుండా ఇసుక తవ్వకాలు చేస్తున్నారని కేంద్ర ఏజెన్సీల వెల్లడి. నేడు అనంతలో కాంగ్రెస్ శంఖారావం, హాజరు కానున్న పార్టీ చీఫ్ ఖార్గే. రేపే బీజేపీ భేరీ. ఏలూరులో 16,000 మంది బూత్ కార్యకర్తలతో భేటీ. రాజ్నాథ్ దిశానిర్దేశం. నెల్లూరు, విశాఖ, బెజవాడ, అనంత క్లస్టర్ భేటీలకు షా, నడ్డా, ఏదో ఒక చోట ప్రధాని కూడా. ఇక గ్రూప్ 2లో ఆడుదాం ఆంధ్ర. మెంటల్ ఎబిలిటీ ప్రశ్నల్లో వైసీపీ ప్రభుత్వ పథకాలకు చోటు. కఠినంగా ఇండియన్ సొసైటీ. తక్కువ సమయంలో అభ్యర్థుల పరీక్ష, 4.04 లక్షల మంది హాజరు. 2000 కోట్ల డ్రగ్స్ రాకెట్ గుట్టురట్టు. ఓ తమిళ నిర్మాత మాస్టర్ మైండ్. న్యూజిలాండ్, ఆస్ట్రేలియాకు సరఫరా. ఢిల్లీలో ముగ్గురు అరెస్ట్. ఇక ఐఏఎస్లకు జగన్ టోపీ. రెండేళ్లుగా ఎన్సీపీఎస్ కంట్రిబ్యూషన్ ఎగవేత. రిటైర్మెంట్ తర్వాత మిగిలేది శూన్యం. రెండేళ్లుగా సొంత అవసరాలకు వినియోగం. అఖిల భారత సర్వీసు అధికారుల ఆవేదన. ప్రభుత్వంతో తేల్చుకునేందుకు సిద్ధం. నేడు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అత్యవసర భేటీ. అజెండాలో చేరిస్తే మీడియాకు తెలుస్తుందని బెంగ. అందుకే టేబుల్ ఐటమ్గా చేర్చాలని నిర్ణయం. సీటొచ్చిందని ఈగో వద్దు, తేడా వచ్చే మార్చేస్తానంటున్న బాబు. వారం వారం మీ పనితీరు సమీక్షిస్తా, ఎన్నికల వరకు సర్వేలు చేస్తా. అసంతృప్తుల ఇళ్లకు 10 సార్లు వెళ్లి బుజ్జగించండి, జనసేన నేతలను గౌరవించండి. ఉభయులు సమన్వయంతో వెళ్తే 100% ఓట్ల బదిలీ. ఈ 40 రోజులు ప్రజల్లో ఉండాలి. వీడియో కాన్ఫరెన్స్లో కొత్త అభ్యర్థులకు బాబు దిశానిర్దేశం. ఇక పొత్తు పొడిచింది. ఎన్నికల దిశగా ఇండియా కూటమి అడుగులు. ఎస్పీ ఆప్లతో ఇప్పటికే కాంగ్రెస్ పొత్తు ఖరారు. ఇతర పార్టీలతో చర్చలు, త్వరలో ప్రకటన. బెంగాల్లో 5 సీట్లు ఇవ్వడానికి దీదీ సుముఖం. బీహార్లో 28 ఈస్టు 6 ఈస్టు 6 ఫార్ములా. మహారాష్ట్రలో మెజారిటీ సీట్లపై 3 పార్టీల మధ్య అంగీకారం. దేశమంతా 350కి పైగా సీట్లపై అవగాహనకు ఛాన్స్ అంటూ వార్త. ఇక చలోపై తలో మాట, తాత్కాలికంగా వాయిదా వేస్తున్నాం. 49 డిమాండ్లపై ప్రభుత్వం లిఖితపూర్వక హామీ. ఏపీ జేఏసీ ఏ సామాన్య పరిష్కరించుకున్న ఏ సమస్య పరిష్కరించకుండా ఎందుకు ఈ వాయిదా నిర్ణయం? ఉద్యోగ ఉపాధి సంఘాలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఉద్యమించాల్సిన సమయంలో అర్ధంతరంగా వాయిదానా? ఏపీ జేఏసీ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్న యూటీఎఫ్. ప్రభుత్వం నుంచి హామీలు లేకుండా వాయిదా ఎందుకు? ఇలాంటి నిర్ణయం ఉద్యోగులను వధించడమే అన్న ఏపీటీఎఫ్.
ఇక రాజమండ్రి రూరల్లో బుచ్చయ్యకు లైన్ క్లియర్. ఫోన్లో మాట్లాడిన చంద్రబాబు, జనసేన నేత కందుల దుర్గేష్తో కూడా. సీనియర్లను నివాసానికి పంపించిన మంతనాలు, గంటాతో చీపురుపల్లి సీటుపైన చర్చ. భీమిలిపై మాజీ మంత్రి ఆసక్తి, ఆలపాటికి ఏదో ఒక ఛాన్సు. బాబు నిర్ణయం శిరోధార్యమన్న దేవినేని, అధినేతను కలిసి వచ్చిన అసంతృప్తిలోనే పీల. జనసేన సీట్లపై స్పష్టత, పిఠాపురం, అమలాపురం, భీమవరం, నర్సాపురం, నిడదవోలు ఓకే. పోలవరం, విజయవాడ పశ్చిమ, అవనిగడ్డ, యలమంచిలి, పాలకొండ కూడా. ఇద్దరిని గుద్ది పారిపోతూ పాడి రైతుల బైక్ను ఢీకొన్న స్కార్పియో, ఇద్దరి మృత్యువాత. పారిపోతూ లారీని ఢీ, ముగ్గురు మృతి, ఇద్దరి పరిస్థితి విషమం. మద్యం మత్తే కారణం, ఐదుగురు బలి, మదనపల్లిలో ఘోరం. ఇక సాక్షిలో ఈరోజు బ్యానర్ ఐటమ్గా జనసేన టీడీపీ పొత్తు గురించి ప్రత్యేక కథనాన్ని అయితే ఇచ్చారు. ఇక జానీ జానీ ఎస్ పాప, చంద్రబాబు ఎన్ని సీట్లు ఇచ్చినా ఏ సీట్లు ఇచ్చినా పవన్ జీ హుజూర్. జనసేన జుట్టును పూర్తిగా చేతులకు తీసుకున్న టీడీపీ. గత ఎన్నికల్లో పవన్ పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చినా సీట్లు టీడీపీకే. అప్పట్లో జనసేనకు అరకొర ఓట్లు వచ్చినా సీట్లు ఇప్పుడు ఆ పార్టీకి. 2019 ఎన్నికల్లో 15 స్థానాల్లో జనసేనకు 30,000కు పైగా ఓట్లు. వాటిలో ఒకే ఒకటి ఇప్పుడు జనసేనకు. పి గన్నవరం వంటి సీట్లు హొళ్ళక్కే. విజయవాడలోనూ జనసేన స్థావరాల్లోకి టీడీపీ చొరబాటు. ఇక్కడ జనసేనకు ఎక్కువ ఓట్లు వచ్చినా 2 సీట్లు టీడీపీకే. పవన్ కళ్యాణ్ తీరుపై రగిలిపోతున్న పార్టీ వర్గాలు ఇలాగైతే ఓట్ ట్రాన్స్ఫర్ సాధ్యం కాదని బాహాటంగానే వ్యాఖ్యలంటూ కథనం. ఇక కుప్పానికి కృష్ణా జలాలు, ఆ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న సీఎం జగన్ అంటూ వార్త. యుద్ధ ప్రాతిపదికన బ్రాంచ్ కెనాల్ పూర్తి, డిసెంబర్ 18న 3 దశల్లో కృష్ణా జలాల ఎత్తిపోతల ప్రారంభం. ఇప్పటికే నియోజకవర్గాన్ని చేరుకున్న జలాలు నేడు చెరువులకు నీరు విడుదల చేసి కుప్పం బ్రాంచ్ కెనాల్కు జాతికి అంకితం చేయనున్న ముఖ్యమంత్రి. గత 57 నెలలుగా కుప్పం సమగ్రాభివృద్ధికి సర్కారు చర్యలు. ముఖ్యమంత్రిని ప్రశంసిస్తున్న కుప్పం ప్రజలు. కానీ కుప్పం బ్రాంచ్ కెనాల్ పేరుతో దండుకున్న చంద్రబాబు అంటూ వార్త. ఇక దిగ్గజ సంస్థ ఐటీసీ భారీ పెట్టుబడులు, 140 కోట్లతో గుంటూరులో welcome పేరుతో తొలి 5 స్టార్ హోటల్. పల్నాడు జిల్లాలో 200 కోట్లతో గ్లోబల్ స్పైసెస్ పార్కు శ్రీకారం. ఏటా 20,000 టన్నుల సుగంధ ద్రవ్యాలు ప్రాసెస్ చేసే సామర్థ్యం. వీటితో పాటు రాష్ట్ర సామాజిక ఆర్థిక కార్యక్రమాల్లో భాగస్వామ్యం, ఆతిథ్యం నుంచి ఆహారం వరకు వివిధ రంగాల్లో పెట్టుబడులు. వైఎస్ఆర్ చేయూత వంటి పథకాల ద్వారా మహిళా సాధికారతో కీలక అడుగులంటూ వార్త. ఇక ఫ్యాక్ట్ చెక్ పేరుతో స్థిరాస్తుల రక్షణ కల్పించిన ఏడుపేనా అంటూ రామోజీపై కథనం. ఇక ప్రశాంతంగా గ్రూప్స్ 2 ప్రీలిమ్స్ 1327 సెంటర్లో పరీక్ష నిర్వహణ. ఏపీపీఎస్సీ చరిత్రలోనే అత్యధికంగా 87.17% మంది హాజరు. జూన్ జూలైలో మెయిన్ పరీక్షలంటూ వార్త. ఇవి ఈరోజు వార్తాపత్రికలోని ప్రధాన వార్తలు.